కానీ ఈసారి కానీ బండ్లలో ఓవర్ స్పీడ్ పోయి స్టంట్లు కానీ చేసి విన్యాసాలు కానీ చేశారంటే మాత్రము మీ అందరికీ కూడా తోల్ తీసేస్తామంటే మొదటిసారి తప్పిద్దాం కాబట్టి ఇప్పుడు వాన్ చేస్తున్నాను అదే విధంగా ఈసారి ఎప్పటికైనా చేస్తారంటే మాత్రం నేను కంటిన్యూ చర్యలు తీసుకుంటాము మీ వాన్ చేస్తున్నాను జాగ్రత్తగా ఉంటుంది విన్యాసాలు హైవేలలో అసలు చేయకూడదు బండి ఓకేనా పిల్లలు మీ పిల్లలు తీసుకొచ్చాం కదా మీకు ఎలాంటిది బాగుందా ఇది మీ వాడు చేసిన తప్ప మంచిగా ఇలాంటి మీ బైకులు ఇస్తారా వాళ్ళకి ఇలాంటివి బైకులు చేసి ఇలా అసలు చేయిచ్చా కాబట్టి వాళ్ళకు బుద్ధి రావాలంటే మీకు ముందు చెప్పాలని ఈ రోజు మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నాం ఇది మొదటి తప్పిదం కాబట్టి ఇప్పుడు సాయం చేస్తున్నాం నెక్స్ట్ టైం ఇలా చేస్తే మాత్రము మీద కూడా మేము చర్యలు తీసుకుంటాము దయవెసి ఇలాంటి ఎప్పుడుగా మీరు ఎంకరేజ్ చేయద్ండి మీ పిల్లలకి ఓకేనా తిరుపతి నగరంలో తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు సోషల్ మీడియాలో బైక్ రైస్ చేసి స్టన్స్ చేసే వాళ్ళ మీద ప్రత్యేకం నిఘా పెట్టడం జరిగింది అదేవిధ భాగంగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో ఒక పది మంది యొక్క బైక్ రైదర్లు వాళ్ళని సమాచారాన్ని సేకరించి వాళ్ళని రోజు ఒక ఐదు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది ఆ అదుపులో తీసుకుని ఇలా చేయడం నేరము ఇలా చేయకూడదు అని వాళ్ళకు ఆన్ చేస్తూ అదే విధంగా వాళ్ళ చదువులను పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఇలా పైప్ మీద రైస్ చేస్తూ సన్ చేసే వాళ్ళందరి మీద ప్రత్యేక నిఘా పెట్టి అలాంటి వాళ్ళు ఎవరు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము ఇలాంటి ఎవరు చేయకూడదని మీకు తెలియజేస్తున్నాం